ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను తలగా నియమించును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా యొక్క ఆజ్ఞలను నీవు అనుసరించి నడుచుకున్న ఎడల నీవు దీవించబడతావు. నిన్ను పైవాడుగానే ఉంచుతాడు గాని దేవుడు ఎప్పుడు కిందివానిగాను ఎన్నటెన్నటికి ఉంచడు. అయితే ఆయన ఆజ్ఞలు ఏంటి, ఆయన కట్టడలు ఏంటి, ఆయన శాసనములేంటి? ఆజ్ఞలు, కట్టడలు, న్యాయ విధులు మన దేవుడు మోషే ద్వారా ధర్మశాస్త్ర గ్రంథములో మనకిచ్చినటువంటి పదాజ్ఞలు ఉన్నాయి. దానిలో ఈ లోకంలో నువ్వు జీవించటానికి ఏ విధంగా సరిపడ సరిపడా ఉండాలో, మనం ఏ విధమైన ఏ విధంగా నడుచుకోవాలో ఆ పదాజ్ఞలు మనకి సహకరిస్తాయి, సహాయపడతాయి. అదే కాకుండా నూతన నిబంధన గ్రంథంలో కూడా ఆ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, తర్వాత నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను నీవు సేవించాలి అనేది దేవుడిచ్చినటువంటి మనకి ఆజ్ఞ. ఈ ఆజ్ఞలన్నిటినీ మనము ఎప్పుడైతే పాటిస్తామో, వాక్యానుసారంగా నడుచుకుంటామో, ఆ ఈ వాక్యానుసారంగా మనం నడుచుకున్న దాన్ని బట్టి దేవుడు ఈ దినమున నిన్ను తలగా నియమిస్తాడు. ఈ నువ్వు వెళ్ళు ప్రతి చోట, ప్రతి ప్రదేశంలో, ప్రతి మనిషి దగ్గర నిన్ను తలెత్తుకునేలాగా చేసి ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు ఈ దినమున నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క అరుణోదయ దర్శనమును ప్రతి ఒక్కరిపైన కుమ్మరించినందుకై మీకు స్తోత్రము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. నిజమే తండ్రి, నేను మీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారి ఎడల తండ్రి నీ యొక్క హస్తము హెచ్చుగా ఉంటుందన్నావు తండ్రి. నేను వారిని మీరు హెచ్చుగా చేస్తా అన్నారు తండ్రి, తలగా నియమిస్తా అన్నారు తండ్రి. నాయన మంచి ఉన్నతమైన స్థానంలో మీరు ఉంచుతా అన్నారు దేవా. అట్టి మాటలు, అట్టి కృపను, అట్టి దయను ఈ దినమున మీ ఆజ్ఞలు ఎంతమంది అయితే పాటిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి పైన మీరు ఆ కనికరము, కృప, దయ అదే విధముగా నెరవేర్చమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి. చేసిన పని పాటలలో మీరు తోడై నడిపించి దీవించి ఆశీర్వదించండి దేవ తండ్రి. నాయన ప్రతి ఒక్క భూఫలమును గర్భఫలమును తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి. నేను వెళ్ళి ప్రతి చోట మీ మీ యొక్క హస్తాన్ని వారిపైన ఉంచి మీ సన్నిధి వారికి తోడుగా పంపించమని వేడుకుంటున్నాం దేవ. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, లేని వారికి దయచేయండి, బలహీనలకు బలం చేకూర్చండి దేవ. నాయన సహాయం చేయండి. మరణ పడకలో ఉన్న వారిని సైతం మీ గాయపడిన హస్తంతో తాకి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగ చేయమని వేడుకుంటున్నాము దేవా. యేసు నామములో సహాయం చేయండి తండ్రి. వారిదైనా ఆ ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల కలిగించండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి యేసు నామములో. భూఫలాలను ఆశీర్వదించండి నాయన. మరి ఆహారాన్ని ఆశీర్వదించండి, సమృద్ధిగా దయచేయమని వేడుకుంటున్నాం దేవ. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ఉద్యోగాన్ని మీరు అందించమని వేడుకుంటున్నాం దేవ. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం. ఇంటర్వ్యూస్లో తోడై నడిపించి విజయం చేకూర్చండి, పరీక్షల్లో విజయం చేకూర్చండి. పైనుండి వచ్చి జ్ఞానమును వారికి అందించి ఎగ్జామ్స్ కోసం ఎంతమంది అయితే వెళ్తూ ఉన్నారో ప్రతి ఒక్క పరీక్షలో వారికి మీరు తోడై నడిపించి మంచి విజయం వారు పొందుకోవడానికి మీ కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఈ యొక్క సన్ని ఈ దినమున ఈ యొక్క ఆదివారపు ఉదయకాల దినమున దేవా మీ సన్నిధానంలో అడుగు పెడుతూ ఉంటుండగా తండ్రి నైనా ఆత్మతోనూ సత్యముతోనూ పరిశుద్ధమైన హృదయముతో మీ సన్నిధిలో అడుగుపెట్టి మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా మీ యొక్క ధన్యతను వారికి దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఆది నుంచి అంతం వరకు తోడై నడిపించండి. పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరిచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు దేవ. చనిపోయిన వారి కుటుంబాలకు ఆదరణ దయచేయండి. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దినమున కుటుంబాలు కుటుంబాలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉదయకాల దీవెనలందరిపైన మీరు కుమ్మరించమని ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.